వచ్చీ రాగానే సుబ్బమ్మని తదేకంగా చూశాడు. అబ్బా, ఎంత అందంగా ఉంది అనుకున్నాడు మనసులో. అతగాడి పేరు రాఘవ్. చూడ్డానికి సినిమా యాక్టర్లా చాలా బావుంటాడు. సుబ్బమ్మ కూడా ఎప్పట్నుంచో కన్ను ఉంది. సుబ్బమ్మ రాఘవను వంకరగా చూస్తుంది. ఆ చూపులకి అర్థం నన్ను రమ్మని పిలుస్తుంది అనుకున్నాడో ఏమో, రాఘవ దగ్గరకంటూ వెళ్ళాడు. ఇదంతా వంటింట్లో ఉండి చూస్తున్న జానుకి గుండె భారం పెరిగిపోయింది. అప్పటి వరకు చిలిపి కోరికలతో పెరిగిపోయిన మనస్తాపం ఒక్కసారిగా ఉక్రోషానికి గురైంది. ఎందుకంటే అతడు నాకు తాళి కట్టిన భర్త. పెళ్ళయి కూడా సరిగ్గా ఒక రెండు నెలలే గడవలేదు. మొగుడు పనిమనిషి బంతులు చూస్తుంటే ఉక్రోషం రాదా ఏంటి? సరే, జరిగేదేదో జరుగుతుందని ఫోన్ తీసుకొచ్చి భర్త చేసే బాగోతం అంతా వీడియో తీస్తుంది. రాఘవ పనిమనిషి మామిడి రసాన్ని పెదాలతో చప్పరిస్తూ రెండో బంతిని పట్టుకొని గట్టిగా ఆప్యాయంగా పిసుకుతూ పనిమనిషి కుచ్చిళ్ళు దాకా ఒక చెయ్యి పోనిచ్చాడు. రెండో చెయ్యి వీపు మీదుగా కిందకి దిగుతూ వెనకాల ఫుట్బాల్లా కనబడుతున్న బంతుల్ని ఆప్యాయంగా పిసకడం మొదలెట్టాడు. ఈలోపు అమ్మగారు అంటూ లోపలికి వచ్చాడు రంగడు. ఏమీ జరగనట్టు ఫోన్ కట్ చేసి, ఏంట్రా ఏం కావాలి అని అడిగింది. దాహంగా ఉందమ్మా, కొంచెం మంచినీళ్ళివ్వరు అని అడిగాడు. అంతటి పని ఏం చేశావురా, మంచినీళ్ళంటూ వచ్చావు అన్నది చిరుకోపంగా. అప్పుడు గుర్తొచ్చింది ఆ కిటికీ దగ్గర నుంచి బయటికి ఎందుకు చూస్తుందని. గుండె కాసేపు బేజారెత్తిపోయింది రంగడికి. తల వంచుకొని నిలబడ్డాడు. ఒరేయ్ రంగా, ఇటురారా అన్నది జాను. ఆ కిటికీలోంచి చూడు, బయట ఏం జరుగుతుందో అని చూపెట్టింది. అది చూసి రంగడికి చిలక ఎగిరిపోయింది. ఏందమ్మగారు, సుబ్బమ్మ ఇలాంటిదనుకోలేదు. నువ్వు మాత్రం తక్కువ చేశావేంట్రా? దాన్ని హీట్ చేసి వదిలిపెట్టావు, అదెక్కడాగుద్ది అంటూ రంగడితో పాటు తాను కూడా బయటకి అలాగే చూస్తూ ఉంది. ఫోన్ కెమెరా కూడా ఆన్ చేసి కరెక్ట్గా వాళ్ళిద్దరూ పడే చోట పెట్టింది. ఏరా, నీకేమనిపిస్తుంది? దానికే చెప్పాలండి, సుబ్బు భలే అందంగా ఉంటుంది. నీకు సుబ్బమ్మ కంటే మరి ఇంకెవ్వరూ కనబడలేదంటారా? ఇంకెవరున్నారండి? నీ వెనకాల నేనున్నా కదరా. అమ్మగారు, మీరు నన్ను అట్లా అని నసుకుతున్నాడు. మరి మీ బాబుగారు చేసిన పని ఏమన్నా బాగుందంటారా? ఏందమ్మా అనేది? అయ్యగారు పెద్దోళ్ళు, వాళ్ళు ఏం చేసినా చెల్లుబాటు అవుతుందమ్మా. ఏరా, నీకేం అనిపించట్లేదా? ఇంకా నన్నేం చేయమంటారమ్మగారు, మీరే చెప్పండి. వీడు ఇంకా ఎదగలేదు అనుకున్నది మనసులో. సర్లేగాని దాహం అన్నావుగా, మంచినీళ్ళు తాగిపో. ఇక నుంచి దాంతో మాట్లాడినట్టు తెలిసిందో నీ ఉద్యోగం కాస్త తీసి పారదొబ్బుతా అంది వ్యంగ్యంగా. గబగబా మంచినీళ్లు తాగి బయటకు పారిపోయాడు రంగడు. ఇక గట్టిగా ఊపిరి పీల్చుకుని జాను కిటికీ దగ్గరికి చేరింది. నెల క్రితం తాళి కట్టిన నా భర్త వేరే ఆడదానితో అలా కులుకుతుంటే నాకు గిల్టీ భావన కలుగుతుంది. నాలో లేనిది దానిలో ఏముందో అంటూ కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుంది. వాళ్ళ సరస సల్లాపాలు అన్నీ ఈ వీడియోలో బంధించాక సైలెంట్గా పక్కకి వెళ్ళిపోయింది. రాఘవ పని ముగించుకుని అటువైపుగా వచ్చాడు. మంచినీళ్ళు తాగండి అని చెప్పి మంచినీళ్ళు ఇచ్చింది. ఏదో కంగారు భావంతో గబగబా తీసుకుని మంచినీళ్ళు గటగట తాగేశాడు. ఏంటండి ఇంత కంగారుగా ఉన్నారు అని ఏమీ తెలియనట్టు అడిగింది జాను. ఏమీ లేదు అంటూ తటపటాయిస్తూ లోపలికి లోపలికి పరుగులాంటి నడకతో లోపలికి వెళ్ళాడు. కథ ఇంకా ఉంది. మా కథలు మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.